స్కూల్కి వెళ్ళే పిల్లలకి అప్పుడు తల్లికి వందనం అన్నారు అధ్యక్ష. ఈ మీ మీ మీరు పెట్టిన సూపర్ సిక్స్లోనే మరి తల్లికి వందనంలో ఏం చెప్పారు అధ్యక్ష? పేటెంట్ అయిపోయింది అధ్యక్ష. అది నా సోదరుడు మంత్రి గారు లేనప్పుడు ఆయన గురించి మాట్లాడకూడదు, కానీ పేటెంట్ అయిపోయింది అధ్యక్ష. ఎవరు నోటని చూస్తున్నారు, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అని. పాపం అది పేటెంట్ అయిపోయి సాక్షాత్తు మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు సభల్లో కూడా ఆయన కూడా చెప్పారు అధ్యక్ష, నీకు 15, నీకు 15 అని. ఇప్పుడు ఎక్కడుంది అధ్యక్ష? ఇప్పుడు 15 15 ఎప్పుడు ఇస్తారు అధ్యక్ష? ఎకనామిక్ స్టార్ట్ అయిపోయింది, పిల్లలు వచ్చి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మరి వాళ్ళకి వచ్చి బట్టలకు వాళ్ళకి కావాల్సిన ఆర్థిక పరిస్థితి బాగులేవు. దేనికోసం ఇస్తారు ఇది 15,000? ఇదేమో వాళ్ళకేమి ఇది వెల్ఫేర్ కాదు అధ్యక్ష. ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ప్రజలు ఉన్నారో ఆ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు వాళ్ళ పిల్లలు వచ్చి పని పాటికి పంపించకంట, వాళ్ళు వచ్చి ఏ ఏ ఏ ఏ వృత్తులకో పంపించకంట, వ్యవసాయానికో దానికి పంపించకంట, వాళ్ళకి చేదోడుగా ఉండాలని, మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలని, వాళ్ళ హక్కుని కాపాడాలని ప్రభుత్వం చేసింది అధ్యక్ష. అంతేగాని ఇంకో ఉద్దేశం కాదు. సరే, దాన్ని ఒకరికి కాదు, మేము ప్రతి పిల్లలకి మేము తల్లికి ఇస్తాం అంటే మేము పిల్లలకి ఇస్తాం, ఓకే ఫైన్, మేము కూడా అమ్మ తల్లికి ఇస్తే మంచిదే అనుకున్నాం. మరి ఎప్పుడు ఇస్తారు? దానికి కేటాయింపు ఏది? దాని ఎక్కడ బీసీ సార్, ఇది మంచిది కాదు సార్. సార్, ఇది మంచిది కాదు.